నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Rama.
చలో.
అయితే ఈ తండ్రిని దానం చేసుకుని ఆకటి ఈకట ఏరి కాష్టం పేర్చి కాష్టం మీద ఈ బోరు మాకును పెట్టి నా నాయన చచ్చిపోయి బోరు మాకు ఆయన అనుకున్నారు. కాట్నం వేసి కాట్నంలో దానం చేసి ఇద్దరు పిల్లలు తోవట్టుకొని పోతాను.
అరే రే.
ఏ చెట్టుకి ఏ పండు ఉన్నది, ఏ చెట్టుకి ఏ కాయ ఉన్నది అని ఆకలి అవుతుంది అంటే ఆ ఇద్దరు పిల్లలు పోతా అంటే ఒక తునికి చెట్టు కనబడ్డది.
ఆ
ఆ తునికి చెట్టు కనబడితే ఆ తునికి పండు కనబడ్డ వాళ్ళే అన్న ఆ పండు ఉన్నది, ఆ పండు తెంపి అంటే ఈ అన్న నాగరాజు పోయి ఆ పండు తునికి పండు తెంపి చెల్లె చేతిలో పెట్టింది.
ఆ
చెల్లె ఈ పండు తిను ఆకలి అవుతుంది అంటే కదా అని ఈ పండు తెంపి చేతికి అంగనే ఆ అన్న నాగరాజు తెంపించిన పండు ఈ పండు తిన్న తునికి పండు తీపికి దూపు ఎక్కువ అయింది.
ఆ ఆ అరే రే రే.
తీపికి దూపు ఎక్కువ అయితే అన్న నాకు మంచిలు కావాలి, దూపు అవుతుంది, నాలుగు ఈడ్చుకుపోతుంది, పండు తిన్న కాడికి వెళ్ళి నోరంత తీయ ఉన్నది, దూపు అవుతుంది, నాలుగు ఈడ్చుకుపోతుంది అన్నది.
ఆ ఆ ఆ ఏయ్
చెల్లె అడవి లెక్కన్నా బావి ఉండకపోద్దా, చెరువులు ఉండకపోతాయా, కుంటలు ఉంటాయి పోతాయా, రా చెల్లె అని చెల్లెని తీసుకొని తిరుగుతాండు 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 ఏ ఎత్తులో కనబడుతుంది, ఏ వంపలో కనబడుతుంది అని ఎక్కడ తిరిగినా అన్ని నీళ్ళు కనబడతలేవు.
ఆ
నాలుక సురెండుగా పోతుంది చెల్లెకు.
అరే రే రే.
ఆ చెల్లె నడవలేక కూలబడ్డది. అన్నయ్య నేను నడవలేను అన్నది.
ఏయ్ ఆ ఆ
చెల్లె నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుంటే నేను ఏడికన్నా పోయి నీళ్ళు పట్టుకొస్తా చెల్లె అని ఆ చెల్లె నా చెట్టు కింద కూర్చుండబెట్టి టేకుడాకు డొల్ల ఎంపుకొని డొల్ల కుట్టుకొని ఆ అడవిల కంటాకు నాన్న చెల్లెకి నడవరాకుండా అయిపోయి నేను ఎక్కడికైనా ఎక్కడన్నా పోయి సారడాన్ని మంచిలు పట్టుకొస్తా అని అన్న అటువంటి అడవి లోపల తిరుగుతాడు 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 పచ్చగా పసరోలు కనబడ్డాయి, నీళ్ళు కనబడ్డాయి.
ఆ ఆ ఆ ఆ
ఆ నీళ్ళ కాడి పోయి తుంగగిరియాల మడుగుల నీళ్లు ముంచుకొని ముఖవారణ చేసుకొని మూడు దోశల మంచులు తాగి ఆ టేకాకు రెండు డొల్లల నీళ్లు ముంచుకొని వెనుక మరి అత్త అంటే అడవికి రాదు కూర పెద్ద పులి గాండు గాండు గాత కట్టుకుంటా పోతాండు. ఆ పెద్ద పుల్ని చూసిండి పిల్లగాడు అదుర్త పడ్డాడు. ఆ పెద్ద పుల్ని చూసి పిల్లగాడు అదుర్తపడి ఆ పుల్ని నన్ను చూసి నన్ను తింటదో ఏమో అని ఆ పుల్ని చూసుకుంటా వెనక చూసుకుంటా పుల్ని చూసుకుంటా వెనక చూసుకుంటా అత్తాండు.
ఆ ఆ
అచ్యుతవల మూడు బాటలు కలిసినాయి.
ఆ
మూడు బాటలు కలిస్తే ఈ బాట కచ్చున్నా ఈ బాట కచ్చున్నా అని గెలుతు తప్పింది పిల్లగాడు.
ఆ
వచ్చిన బాట ఇడిసిపెట్టి మారబాట పట్టుకొని
ఇడిచిపెట్టి మారుబాట పట్టుకొని
తను కూడా పోతా ఉన్నాడా.
తను కూడా పోతా ఉన్నడా అయ్యయ్యో రామ.
వచ్చిన బాట ఇడిచిపెట్టి మారబాట పట్టుకొని పోతాండి. చెల్లె గిన్నె ఉండే గిన్నె ఉండే గిన్నె ఉండే తిరుగుతున్నాడు. ఏడు చెల్లెగా రాజురా అయ్యయ్యో ఓ చెల్లె నాగరాణి చెల్లె నాగబాల చెల్లె నాగబాల అనుకుంటా తిరుగుతాండు. చెల్లె పనవటి రేవుల్లో అయిండు అన్న తూర్పు రేవుల్లో అయిండు. చెల్లె పనవటి రేవుల్లో అయిండు అన్న తూర్పు రేవుల్లో అయిండు. అన్నకు చెల్లె కలుతలేదు, చెల్లెకి అన్న కలుతలేదు. ఈ చెల్లె ఏమనుకుంటుంది, నా అన్న పైన కాడ పాంగర్శన తేలు కుట్టానా, ఒకవేళ పులి కొట్టానా, సర్పం గిట్ల కరిశానా, నా అన్న బతుకుండే ఉంటే రాకపోవు, నా గిన్నె గడియలైపోతానే, అరే రే నా నాలుగు ఇడుచుకపోట్టి నా కూసున్న చెట్టు కాడ ఆ చెట్టు ఆకు మండదు, ఆ ఆకు గుంజుకొని ఇక అనిపోతనే ఎత్త ఉన్నది. ఆకంతు చూసుకొని అనిపోతని ఎత్త ఆకు పసరుకు దూపదల్లార వాటేనమ్మా. అయ్యో నాన్న ఇగత్తడు అగత్తడు ఇగత్తడు అగత్తడు అని చెల్లె చూస్తాను. ఈ అన్న అడవిలో పిచ్చోడు అయిపోయిండు, పిచ్చోడు అయితే తిరుగుతాడు. అయ్యో నా చెల్లె కనబడకపోయా, నా చెల్లె కనకపోయాడని అక్కడ అన్న తిరుగుతాడు, ఇక్కడ చెల్లె చెట్టు కిందనే కూర్చున్నది. అడవికి రాదులు ఎవలయ్యా కోయోళ్ళు. మరి దుప్పులో మనమూతలకు వేటకు చేద్దామని అటు ఇటు చూసినావా కోయోళ్ళందరూ వేటకొచ్చి దుప్పులో కొట్టుకొని మనమూతలు కొట్టుకొని అదే బాట కొట్టేస్తా ఈ అడవిలో కనబడ్డాయి. అడవిలో కనబడితే మరి బిడ్డ అడవిలో అడవిలో ఒక్కదాని ఉన్నావు, ఏ ఊరు ఏ పల్లె మీది, మరి ఈ అడవిలోకి ఎందుకు వచ్చినావు బిడ్డ, మరి అందులో నువ్వు ఆడదానివి, ఈ అడవిలోకి ఎందుకు వచ్చినావు అంటే నేను ఒక్కదాని రాలేదమ్మా, నాకు అన్న ఉన్నాడు, మా అన్న పేరు నాగరాజు, నా పేరు నాగబాల. ఎందుకు అంటే మాది భూచక్రాగిరి పట్నం, మా నాయన పేరు వరభూపతి మహారాజు, మరి మా తల్లి పేరు నాగలక్ష్మి. మా తల్లి అమ్మగారింటికి పోయిందని మా నాయన అటువంటి అమ్మగారింటికి అని తీసుకొని వస్తా అంటే వచ్చే తోవల మాకు చీకటి పడ్డది, ఆడ వండుకున్నాం. మా నాయన చచ్చిపోయి బోరం మా కయ్యండు కాష్టం పేర్చి కాష్టం దానం చేసుకున్నాము. అడవిలోకి వెళ్ళి వస్తా అంటే ఒక తునికి పండు కనబడ్డది, ఆ పండు తెంపిస్తే మా అన్న అటువంటి నీళ్ళ కనిపోయింది. ఎక్కడ పోయిన పోయిన పోకడే కనుక మళ్ళా మారలేదు. నా అన్న కొరకు తిరుగుతాను, మా తల్లి అమ్మగారింటికి పోయింది, మా నాయన బూరు మాకు అయిపోయిండు, మా అన్న నీళ్ళ పోయి ఎక్కడ పోయిన పోకడ తెలియదు, ఉన్నడో లేడో అన్నది. అయ్యో బిడ్డ నువ్వు తిక్కి సక్కిలేని బిడ్డవా, మా కడుపులో పుట్టిన బిడ్డలో ఆదుకుంటాం రా అని కోయల్లా బిడ్డను తీసుకొని కోయగుండా నగరైన వాళ్ళ వస్తా ఉన్నారట. కోయగుండా నగరా.
కోయగొండ నగరం తీసుకొస్తే ఆ కోయోళ్ళందరూ అవారకు చెడ్డగడిలో ఒక రాధల పిల్లగాడు పుడితే చెడ్డగడిలో పుడితే చెట్టు కింద వేసిపోతే ఈ కోయలకు దొరికితే ఆ కోయ రాదని పిలుచుకుంటారు. ఆ పిల్లగాన్ని ఆ పిల్లగాన్ని దాస్తారు, ఈ పిల్లని దాస్తారు. వీళ్ళు మంచిగా కడుపులో పుట్టిన కొడుకులు ఆ పిల్లగాన్ని దాస్తారు, ఈ పిల్లని దాస్తారు. సాదుకుంటే ఈ పిల్ల ఈడు ఉండని కోయలు ఇంటికాడ. ఈ పిల్లగాడు తిరుక్కుంటూ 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 నిమ్మలగిరి నగరం పోయిండు. ఈడ ఊరు కనబడ్డ ఈ ఊళ్ళో అడుక్కొని తింటున్న నా కుమ్మరోళ్ళు ఇంటికి పోయి ఒక షిప్ప ఒక కడవం తడుక్కొని అదే ఊళ్ళో అగవా నేను పరదేశి వాడిని ఇంత అన్నం పెట్టు అని ఆ ఊళ్ళో తిరుగుతాను. ఆ నిమ్మలగిరి మహారాజు భార్యకు ఒక్క బిడ్డ ఒక్క బిడ్డ నిమ్మల నిమ్మవతి. ఆ నిమ్మవతిగా నా ఆనాడు నా కొడుకు పెళ్లి చేస్తానంటే తండ్రి పెళ్లి చేస్తానంటే ఆ బిడ్డ అన్నది, నాయనకి పిల్లగాడు కావాలన్నా నేను అడగా, నువ్వు ఎక్కే వెళ్ళటి ఒక పూలదండి పూలదండి పిల్లగాని మెడలెత్తా ఆ పిల్లగాని చేసుకుంటూనే ఉన్నది. మరి బిడ్డకు నచ్చిన పెళ్లి చేస్తే చేస్తేనే మరి శుభం, నచ్చని పెళ్లి చేస్తే సోమవారం పెళ్లి అయితే మంగళవారం ఎడుపుగా అవుతుంది. మరి నచ్చని పెళ్లి చేసి నేను బాధపడేందుకు, నా బిడ్డను బాధ పెట్టడేందుకు? ఎల్లటేను కానీ పిలిచి పూల దండి చిల్లాట జెండమందనం రోజు పిల్లగాళ్ళని ఎట్లా తయారు చేసి బడి దాగదోలుతారో ఆ ఊళ్ళో పిల్లగాళ్ళు అందరూ తయారు చేసి అట్లా రోడ్డు పొంది నిలబెట్టారు. ఎల్లటేను దండ ఇచ్చారు. ఈ పిల్లగాళ్ళకు రాజయోగం ఎవరికున్నది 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 అనుకుంటా చూసుకుంటా చూసుకుంటా అత్త అంటే అందరినీ విడవాసిపోతుంది ఎల్లటేనుగా. ఇంతమందిని వాసిపోతుంది ఏంది ఏనుగా, ఈ ఏనుగు ఎవరికెత్తది కానీ విచిత్ర పడుకుంటారు. ఏనుగు ఎంబడికి అత్త అంటే ఆ బుచ్చగల పోరని చూసి ఆ పోరని దండేసింది. ఈ పిల్లగానికి రాజయోగం ఉన్నదని ఆ పిల్లగాన్న అంబార విన కూర్చుండ పెట్టుకున్నది, చేతిలో షిప్పు ఉన్నది, ఆ షిప్పలా అన్న ఉన్నది. ఆ పిల్లగాన్న తొండంతో కూర్చుండ పెట్టుకొని ఆ ఫుట్బాల్ బోర్డు సవాడి కాడ తీసుకొచ్చింది. నీ పేరు ఏందో అంటే నా నాగరాజు అన్నాడు. మరి మీరు రాజులేనంటే రాజులే అన్నారు. నీ పేరు నాగరాజు అన్నావు, మరి మీరు ఎట్లా రాజులు అంటే మా నాయన పేరు అరభూపతి మహారాజు, మా తల్లి పేరు నాగలక్ష్మి, నేను ఒక్కనే కాదు మేము ఇద్దరం కమల పిల్లలం, నా పేరు నాగరాజు, నా చెల్లె పేరు నాగబాల. ఇక మా అవ్వ అమ్మగారి ఇంటికి పోయిందని మా నాయన పది వేల పాటు అరుచుకున్నాడు. అవ్వని తీసుకొద్దాం పా బిడ్డ అమ్మమ్మ గారింటికి పోయి అని అమ్మని మనం చూద్దామని మరి మమ్మల్ని తీసుకొని రాగా మా అడవిలో చీకటి పడితే వండుకున్నాం. మా నాయన తెల్లారి వరకు బూడు మాకు అయిండు. మా నాయన తెచ్చిపోయిండు అనే అటువంటి మా నాయన దానం చేసుకున్నాం. మేము అడవిలోకి వెళ్ళి వస్తాంటే ఒక పండు తెంపిస్తే నా చెల్లె దూపు అంటే పులి గెలిచిన వాళ్ళ కాటు కలిసిన నా చెల్లె చచ్చిందో బతికిందో నాకు తెలియదు. మరి ఇదే పట్టుకొని రాగా గిట్లా అడక తింటాను అన్నాడు. ఆ పిల్లగానికి సౌరపాన్ని లేంచి గడ్డ మీసం నుంచి ఆ నిమ్మలగిరి మహారాజు అడవికి పంపించిండు తన సోదరుల వీళ్ళ చెల్లు ఉన్నదట వెనకలాడకరా పోర్రా అని. అడవికి వెనకలాడకరా పోర్రా అంటే ఆడ ఉన్నదా? కోయోళ్ళు తీసుకుపోయి సాదుకోవచ్చు. అడవి అంతా తిరిగి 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 ఏ దొరుకుతలేదయా, ఎక్కడ తిరిగినా దొరుకుతలేదు, మేమేం చేస్తామన్నారు. బిడ్డ ఒకవేళ నీకు తోడవా తోడుగా అటువంటి కలిగి ఉన్నట్టు అంటే నీకు ఎన్నడో ఒకనాడు కలిగి చెప్తుంది. ఒక చచ్చిపోతే ఎవరేం చేయగలము?
చెల్లొచ్చేదాకా పెళ్లి ఆగుద్దా బిడ్డ, నా నిమావతికి పిల్లగానికి పెళ్లి చేసి అక్కడ రాజ్యమేళ పెట్టిండు. ఎందుకంటే నా కొడుకులు లేరు, ఈ ఒక్కదే బిడ్డ, అల్లుడు అయినా నువ్వే, కొడుకు అయినా నువ్వే. అక్కడ పిల్లగాడు రాజ్యం వెళ్తాను. రాజ్యం వెళ్తా అంటే ఈ కోయోళ్ళు ఆ చెట్టు కింద దొరికిన పిల్లగాని సాదుకుంటారు, ఈ బిడ్డను సాదుకుంటా అంటే సాది పెద్ద చేస్తా అంటే ఇంత ఇంత విక్సు అయితే వచ్చింది. ఆ పెద్దోని భార్య బండుప్పు కట్ట దానికి దేవుడు ఉన్నదట.
పెద్దుప్పి
పెద్దుప్పి దేవుడు ఉంటే దానికి ఒకనాడు దేవుడు వచ్చింది. దేవుడు వస్తే నాకు నరబలి ఇయ్యాలరా అన్నది. నరబలి అంటే నరబలి అంటే ఏంటిదో అంటే మనిషిని తీసుకొచ్చి ఆధారం ఇయ్యాలరా నాకు అన్నది. మరి ఎందుకు అంటే యముని కొల్ల పున్నం నాడు మరి నూట ఒక్క పుర్రెతోడు నోముకుంటుందిరా కాళికాదేవి. ఆమె కాళికాదేవి ఊనింది, నాకు నరబలి ఇయ్యాలరా అన్నది. నరబలి ఇయ్యాలరా అంటే మరి దేవుడు కదా, దేవుడు ఊనే ఇస్తావా అన్నారు. మరి ఏ ఊరికన్నా ఏ పల్లకన్నా పోయి పిల్లన్నో పిల్లగానో తీసుకొచ్చి కోద్దాం, మరి వచ్చేది కావనుకున్నావా కొయ్యాలి అని ఆ ఊళ్ళో పొంటి పల్లె పొంటి తిరుగుతా అంటే మరి ఏం చేసుకుంటారా, మరి కొంటాం కొంటాం అంటారు, మరి ఏం చేసుకుంటాం అంటే నరబలి ఇస్తాం అన్నారు. లాంజ కొడుకులాల మేము అన్నది పెంచింది అమ్ముకుంటా పైసలకు అమ్ముకుంటా నరబలి ఇస్తాను కారా చెప్పుతోటి చీపుర్లతోటి పెట్టి ఎలాగో జరగాదు. ఏడు తిరిగినా పిల్లలు అమ్ముకునేటోళ్ళు లేరు. ఇంటికి వచ్చారు, దొరుకుతలేరు అని అవ్వాలి. దేవుడు మనల్ని ఏం చేసినా మంచిదే కానీ ఏ నరబలి లేదు మేకనో గొర్రెనో కోద్దామంటే ఇది మళ్ళీ దేవుడు వచ్చే సముద్రం తలాపురం పెట్టుకుని సాప దూపకేడిసినట్టు ఎడతారు ఏంద్రా వీడికి ఆడ కింద తీసుకొచ్చి సూరు పోరి నా పోరిని తీసుకుపోయి కొయ్యిపోర్రా అన్నది. అరే రే ఏమో దేవుడు పూనినే పూనింది, ఈ పోరిని తీసుకుపోయి కోద్దాం, మరి దేవుడు ఏమన్నా మనకి ఏమన్నా అన్యాయం చేస్తే ఎట్లా? ఆ పుల్లకు ముఖం అంతా పసుపు ఇంకో పెట్టిర్రు, రూపాయలు బొట్టు పెట్టిర్రు, దండరిక్క పగ్గం కట్టిర్రు, మీ మెడల ఆపాకు దండేసిర్రు. మరి ఏంది అయ్యా నన్ను ఇట్లా తయారు చేస్తారు అంటే నిన్ను కాళికాదేవి గుడి కాడ కోస్తాం బిడ్డ అన్నారు. గొర్రె పిల్లని కోసినట్టు కోస్తాం బిడ్డ అన్నారు. పిల్లనల్లా గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారమ్మా. గుంజుకొని పోతా ఉన్నారు. ఊరి భగవంత ఎక్కడ ఉన్నారో తల్లికి సంతానం ఇచ్చిన సర్వేశ్వర, మేము అమ్మకు నోసుకోకపోతే, అయ్యకు నోసుకోకపోతే, అన్నకు నోసుకోకపోతే ఇవాళ కాళికాదేవి గుడికాడ నన్ను వరమిత్తరాట. నాలో పానం పోతే నీలో ఐకపరుచుకోర తల్లికి సంతానం ఇచ్చిన భగవంత.
వలవల వల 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 పోసుకుంటూ అత్తంటే బిడ్డ కన్నీరు రేణుకమాత ఎల్లవ్వకు మాల్యమంది.
అరే రే
ఆ రేణుకమాత ఎల్లవ్వ అరచేతులు అంజనం వేసుకొని కిందే లోకాలు మీదో లోకాలు అరత్తే ఇవాళ జరిగిన గత చరిత్ర అంతా తల్లి కనబడ్డది. అరే రే వీళ్ళ నాయన చూసినవా అమ్మగారింటి విందని తండ్రి నమ్మిచ్చిండు.
ఆ
అడవిలో పిల్లలు ఇడిచిపెట్టేచ్చేగో అటువంటి ఆ బ్రాహ్మణుల పొలతో కలిసి కాపురం చేస్తాడు.
ఆ
వీళ్ళ గత చరిత్ర అంతా బయట పెడతానని బరబర మండింది. తులసాని వేసము కట్టిందమ్మా. మూలాల చేత జన్మించినారు గోపురమిలో పాల మామాదేవి అత్తయ్యల మంచి అపురమిలో పాల. అరే రే రే ఎరుకో ఎరుకనుకుంటే నెత్తి మీద బుట్టి పెట్టుకొని ఎరుకో ఎరుకనుకుంటా వీళ్ళకి అడ్డం తిరిగానా ఈ పొలం ఎడుకో గుంజుకపోతారు ఎటు బిడ్డ అని అడిగింది.
ఆ
కాళికాదేవి గుడి కాడ వరం ఇస్తామంటే ఈ పిల్లకు తల్లి లేదు తండ్రి లేదు దిక్కు సక్కి లేని పోరి, ఈ పోరిని వరం ఇస్తామంటే చా పిచ్చిగాడు కొడుకులారా, ఏ బిడ్డకు తల్లి ఎందుకు లేదు, ఈ బిడ్డకు తండ్రి ఎందుకు లేరు, మరొక వీళ్ళ తండ్రిని వీళ్ళ తల్లిని చూపిస్తా రమ్మని అరిచేతో పశు కోసింది.
ఆ ఆ
ఆ అడ్డముడు గీతలు పొడుగు మూడు గీతలు గీసినది. ఇక వీళ్ళ అన్న గీడున్నాడు.
ఆ
ఇక వీళ్ళ అవ్వని చంపి బొంద పెట్టిర్రు గీడ కనబడతాను.
ఆ
ఇక వీళ్ళ నాయనాగో అటువంటి మాత్రం మరి మరి కుల కులానాగో అటువంటి మాత్రం బ్రాహ్మణుల పొల్ల, ఆమె పేరు చంద్రకళ.
భోగం ఆ
ఆమెతోటి కలిసి కాపురం చేస్తాడు. ఈ బిడ్డ అన్నది కదా మా నాయన చచ్చిపోతే బూర్రు మాకాయండి అన్నాడు. ఇక వీళ్ళ సంగతికి బిడ్డ చూడు అని వారి చేత చూపిస్తే టీవీలో బొమ్మ ఎట్లా కనబడుతుందో గట్ల కనబడతారు వీళ్ళకు.
ఆ
ఈమె దేవత అని వాళ్ళు నమ్ముతలేరు.
ఆ
చచ్చా మాకు నమ్మకం ఎట్లా ఇక్కడ వీళ్ళు అన్న బతికిండని మరి పోదాం రా రారి వాళ్ళ అన్నం చూపిస్తానని నిమ్మలగిరి నగరం తీసుకొని వస్తాడమ్మా.
ఏయ్ అమ్మా ఓ
అత్తే చెల్లెను అన్న నాగరాజు కళ్ళు ఊరికి కత్తి చెల్లె పాదాల వినా ఒరిగేనా. అయ్యో నా చెల్లెరా నా చెల్లెరా నా చెల్లె నాగబాల నాగబాల. ఇక ఇన్ని రోజుల బట్టి నా చెల్లెరా నువ్వేడ పోయినావే నా చెల్లెరా చెల్లె
అన్నా
నీళ్ళగంట పోయి తిరిగి తిరిగి అలెస్ట్ అయింది చెల్లె, నువ్వేది నాకు దొరకలేదు.
లేదు చెల్లె. తొంభై ఆవిడ విన తోడు కాదు, ఎనభై ఆవిడ విని ఎన్ని గంటలు రాదు, నా వెనుక పుట్టినాడు నా ఎంగిలి పాలు కిందానివి. మన అమ్మగారింటి ఆయన ఆయన పూర్వ కైపోయే చెల్లెనా నువ్వు దా తోడు వాసిపోతివి. చెల్లె అన్నవైనా అన్నవైనా చెల్లె చెల్లెవిన అన్నవాడు ఎడతాడు పిచ్చిగాడుకు మీ నాయన నమ్మిచ్చిండ్రా, మీ నాయన బతికే ఉన్నాడు చచ్చిపోలే బూరు మాకు గాలే రా బిడ్డ నాకు ఆ పిలగాళ్ళ తీసుకొని మరి భూచక్రాగిరి పట్టణము ఈ కోయళ్ళు ఇద్దరు పిల్లలు తీసుకొని అందరాగం బయలు వెళ్ళనమ్మా. దండాల వస్తూ ఉన్నారమ్మా. పిల్లగాడు నాగరాజును నాగబాలను తీసుకొని వస్తంటే ఊళ్ళకెళ్ళి తల్లిదండ్రి నోట్లకెళ్ళి ఊసిపడ్డట్టు కనబడతాను ఇద్దరు పిల్లలు. ఓ బిడ్డ, మీరెవరి పిల్లలు అంటే మేము వరభూపతి రాజు పిల్లలము. బిడ్డను చూస్తేనేమో నాగలక్ష్మి లెక్క ఉన్నది, కొడుకును చూస్తేనేమో వరభూపతి రాజు లెక్క ఉన్నాడు. మీ నాయన రాజు వెళ్తాను దేశం వెళ్తాను బిడ్డ, మీ నాయన చచ్చిపోయింది అంటాను. మీ నాయన బతికే ఉన్నాడని ఊళ్ళో అందరు కలిసి నీ పిల్లలు తీసుకొని కచ్చిరికాడి తీసుకొచ్చిరే అవ్వా. ఆ పిల్లల చూసిన తండ్రి బీరిపోయిండు. ఓరు నాయన, అడవులో నువ్వు చచ్చిపోయినావని కాటం పెట్టి కాటంలో బుర్రు మాకును పెట్టి కాలేసినావు నాయనా, గిట్ల నమ్మించి మాకు మోసం చేసినావా అంటే బిడ్డ నా తప్పులు క్షమించను, నా తలములు కాపాడను బిడ్డ. నేను అగో ఈ బ్రాహ్మణ చంద్రకళ భ్రమల పడ్డ, భార్య చంద్రకళ ప్రేమల పడ్డా తప్పలేక మిమ్మల్ని విడిచిపెట్టిండు అంటే నీ భార్యను చంపి ఎక్కడ బొంద పెట్టినావు రాని ఎరకల స్థానే అవతారం మీనున్న రేణుక ఎల్లమ్మ అడిగింది. నా భార్యను నేనెందుకు చంపిండు అంటాడు. మరి జుట్టు పట్టుకునేది గొరగొర గొరగొర గుంజుకొచ్చింది తవ్వురి అన్నది. ఆ తవ్వు అనగానే నాలుగు బండలు తీసి ఊదం ఇత్తి ఊదములానాడు నాయన దొరుకున్న బట్టలు వెళ్ళి సంపిర కడుగ వెళ్ళింది. నా అటువంటి మదమాంసం మట్టి పాలైంది, రక్తం నాల పాలైంది, శివరక్తం సీమల పాలైంది, ఒక్క ఎముకలు కనబడతానై. ఈ ఎముకల మీద పడ్డది నాగబాల. ఇక అవరా అవరావేనా ఓ అవరా అవరావేనా నా తల్లి నాగలక్ష్మి నా దేవత. ఇన్ని రోజులు బట్టి మా నాయన అమ్మగారింటి ఏంటంటే మేము నమ్మినాము కానీ అవన్నీ పానం తీసి నిన్ను ఇంట్లో పెట్టింది మాకు తెలియదాయే. అందుకే అందరు అవ్వ కడుపుల కత్తులు నూట్ల బెల్లాలు పుక్కిట్ల విషాలు వెలువయో అన్నారు. నాయన తీయడి మాటలు పట్టినావు, నాది కాడ ఓ ముచ్చట నాలుగు మీద ఓ ముచ్చట నమ్మినవు కానీ నవ్వ నిన్ను నాయన నడింట్లో పొందవేటనా అవ్వా. ఆడవిల్లల ఎర్ల కళ్ళ గుండెలాట అవ్వ వీనమని నాయన వీనబడి కలకల కలకల కన్నీరు ఇస్తాను. బిడ్డ నా తప్పులు మంచి మన్నించరు, నా తలవాడు కాపాడరు బిడ్డ అని ఆ బిడ్డకు దండం పెట్టిండు అన్నాడు తండ్రి. ఆ బ్రాహ్మణుల పిల్ల చంద్రకళను ఊళ్ళో అందరూ ఏకమై చికెన్ చికెన్ పట్టి గుంజుకొచ్చారు. గుంజుకొచ్చి మరి పిల్లల్ని నాగం చేసినావు, భార్య నాగం చేసినావు అంటే అలనాడు వాళ్ళ పిల్లలు పుట్టినాడు. మరి కడుపుకు అన్నం లేక మేము అద్దం ఆమద్దం ఆడేందుకు పడి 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 దెబ్బలు కొట్టిండు మమ్మలా. మా నాయనే కొట్టింది కాక నన్ను కొట్టిండు, మా నాయనే కొట్టింది కాక నన్ను కొట్టిందని వాని పాలసం సంసారం పాడు చేస్తానని పన్నాగం కట్టిన. అంటే ఇసుంటి ఆడదాని ఉండద్దని మూడు మూడు రేవుల వాళ్ళ తలగురిగిచ్చారు. సున్నం బొట్లు ఒడిపిచ్చి నిలబడి ఓదం తీపిచ్చిండ్లు, నిలబడి ఓదంలో పాతి పెట్టిండ్లు కాదు నావా. ఊరు వీని బర్రెగొట్లు దాటిస్తే విలవిల విలవిల కొట్టుకొని అటువంటి చూసినవా బ్రాహ్మణ చంద్రకళ ప్రాణము పోత ఉంది పోత ఉందో, ప్రాణము పోత ఉంది పోత ఉందో, విలవిల విలవిల కొట్టుకొని భోగం చంద్ర అటు బ్రాహ్మణ చంద్రకళ ప్రాణం పోయిందాట. అన్నా చెల్లెలు నాగరాజు నాగబాల ఈ తల్లి ఎముకలు కొంటూ ఆ బొక్కలు ఆ గంగలు కలిపింది. ఆ గంగలు కలిపి అవ్వ నీ ఆత్మకు తృప్తి చేసుకో, ఎందుకు అంటే అన్నకు పెళ్ళి అయింది, నాకు పెళ్ళి లేదా పేరంటం లేదా అని బాధపడతా అంటే ఆనాడు కోయోళ్ళు అన్నారు. మరి అటువంటి షెడ్డ గడియలు పుట్టింది పిల్లగాడని ఎవరో చెట్టు కింద వారెత్తే అగో మా ఇంటికి తీసుకొచ్చుకొని సాదుకున్నాం కోయ శాస్త్రి అని. ఆ పిల్లని రాలింది మేమే, ఈ పిల్లగాన్ని రాలింది మేమే. ఆ పిల్లకి ఈ పిల్లగానికి పెళ్లి చేద్దాం, ఈ బిడ్డను మా మేము తీసుకుపోయి సాదుకోకుండా ఈ బతుకున్నా ఈ బిడ్డ, ఈ బిడ్డను మేమే తీసుకుపోతామని ఈ బిడ్డ నాగబాలం తీసుకొని ఆ కోయగొండ నగరం చేరవచ్చి ఇంటి ముందట ఆకాశం అంత అరుగులేసి బుద్ధేమంత గద్దలేసి నిమ్మలు కొట్టి నిలేసి పంచలు కొట్టి పందిరేసి కోయ శాస్త్రి కొన్ను ఈ నాగబాలకు పెళ్లి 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 పెళ్ళో జాతి మగలాలి. పెద్దలంతా కలిసి జాతి మగలాలి, పెళ్లిళ్ళు ఎత్త ఉన్నారో జాతి మగలాలి.
నాగబాల నాగబాల
అయ్యాలంతా కలిసినారే జాతి మగలాలి, అక్కంతా ఉన్నారే జాతి మగలాలి.
అంగెంతలెంత ఉన్నారు
మరో కోయ శాస్త్రికి పిలగానికి అటువంటి చూసిన నాగబాలకు పెళ్లి పేరంటం చేసిండ్రు. కోయగుండ నగురాన్ని యువరాన్ని చేసినారు. నిమ్మలగిరి నగురమలాగు నిమ్మవతిని పెళ్లి చేసుకోలేదా? చెడిసెల్లి ఇంటికి పోద్దు, అలాగే అత్తగారి ఇంటికి పోద్దు, నా రాజ్యం దక్కున్నదా దేశం దక్కున్నదా అని వాళ్ళ నాయన అటువంటి కూర్చున్న శివాసనం మీద కూర్చొని భూచక్రగిరి పట్నంలో పిల్లగారు రాజ్యం వెళ్తుంటే నెలకు మూడు వానలు కొడతానే నేత్రమైన పంటలు వండుతానే ధర్మదేవత నాలుగు పాదాల మీద నాట్యం చేస్తుంది. బుచ్చవేద్దామంటే అడక తినదైతుడు కనబడతలేడు. అన్నింటికి చెల్లె పోతుంది, చెల్లెంటికి అన్న పోతుంటే కూరట్ల కరువుల బతుకుతున్నారు, కూడి బతుకుతున్నారు. ఇద్దరు కలిసి తల్లిదండ్రిని దేవుళ్ళు చూసుకుంటారు. ఆవులకు లాగలు కలిసినట్టు కలిసిన ఇది అగో నాగరాజు నాగబాల కథ చరిత్ర ఈడికి అయిపోయింది. ఈ కథ ఇంతటితో వసంతం మంగళము మా దేవరాణి మమ్మలాగల్ల మా కాళీదేవి. ఓ లక్ష ఎర్రి ఎర్రి.
రామ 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 రామ.